Hi guys, good morning. ఇది varalakshmi vratam morning అనమాట. మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా నేను లెగిసిపోయాను ఆ రోజైతే, ఎందుకంటే చాలా పనులు ఉన్నాయి చేయాల్సింది. సో నేను ఒక్కదాన్నే చేసుకుంటున్నాను హైదరాబాద్లో. సో దానివల్ల నేను ఒక్కదాన్నే అన్నీ అరేంజ్ చేయడానికి మార్నింగే లెగిసాను అనమాట. ఫస్ట్ తులసి కోట అంతా కడిగేసుకొని దాని తర్వాత ఇంకా ప్రసాదాలు స్టార్ట్ అవు స్టార్ట్ చేద్దామని వచ్చేసాను. సో నేను చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, ఇలాగ మనము పూజ చేసుకొని ఇలా చేసుకుంటే చాలా మంచిదండి. సో అంత క్లీన్గా చేసుకుంటున్నాం కదా, సో దానివల్ల మనం ప్రసాదాలు ఇవన్నీ చేస్తే ఒక ఫీల్ వస్తుంది. సో నేను ఇక్కడ బాండీ పెట్టేసి ఇంకా నేను గారెలు వేసేస్తున్నాను. సో నేను ఐదు రకాల ప్రసాదాలు చేయాలనుకుంటున్నాను, దాంట్లో ఇలాగ గారెలు ఒకటి. సో ఇలా మార్నింగ్ మార్నింగ్ ఇంతవరకు నాకు అసలు పొయ్యి వెలిగించడమే రాదండి. సో ఇప్పుడు అన్నీ బాగా నేర్చుకుంటున్నాను అనమాట. సో ఇలాగ గారెల పిండి రాత్రే చేసేసుకుని ఇంకా మార్నింగ్ ఇలా గారెలు వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చాయో నా గారెలు. సో ప్రసాదం కోసం ఇంకా గారెలు అవన్నీ వేస్తున్నాను అనమాట. సో ఇది అయిపోయాక ఇంకా తీసేస్తున్నాను సైడ్కి గారెలన్నీ. మార్నింగ్ మార్నింగ్ హెడ్ బాత్ చేసి ఇలాగ అన్నీ ఇలా చేసుకోవడం చాలా బాగా అనిపిస్తుంది. పండగలప్పుడే కదా మనం అంతా ఇవన్నీ చేసుకునేది. నాకైతే ఆయిల్ కూడా లాగలేదండి, అంత బాగా వచ్చినాయి గారెలు కూడా. సో మొత్తం అన్నీ వేసేసుకుంటున్నాను. చూడండి ఎలా వేసుకుంటున్నా. కొంతమంది చేత్తో వేసేస్తారు గారెలు, నాకు అలా చేయ వేయడం రాదు. సో అందుకే నేను కవర్ యూస్ చేస్తాను, క్లీన్ చేసి కవర్ని ఇంకా ఇలా వేస్తాను అనమాట. నెక్స్ట్ ఇక్కడ ప్రసాదం కింద నేను రవ్వ కేసరి చేస్తున్నాను స్వీట్ని. సో ఇక్కడ టూ స్పూన్స్ ఆఫ్ నెయ్యి అండ్ ఫస్ట్ బాదం అండ్ క్యాష్యూ అండ్ ఇవన్నీ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట, కిస్మిస్ ఇవి. సో కొంచెం బ్రౌనిష్ కలర్లోకి వచ్చిన తర్వాత దాన్ని సైడ్కి తీసేయాలి. సో చూసారా ఇలా ఉబ్బుతున్నాయో కిస్మిస్, భలే ఇష్టం నాకు ఇలా స్వీట్స్లో ఇలా డ్రై ఫ్రూట్స్ వేస్తే. సో ఇది అయిపోయిన తర్వాత నేను రవ్వ వేస్తున్నాను అనమాట. రవ్వ నెయ్యిలో వేపించుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి మనకి. అందుకే రవ్వ అండ్ షుగర్ తీసుకొని ఇలా ఫ్రై చేస్తున్నాను నేను. కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేయాలి. మీకు షుగర్ మీ స్వీట్నెస్ కొద్దీ యాడ్ చేసుకుంటూ ఉండాలండి. సో ఇది మనం ప్రసాదం కింద చేస్తున్నాం కాబట్టి మనం టేస్ట్ చేయకూడదు. టేస్ట్ చేయకుండానే నేను మా స్వీట్నెస్ కొద్దీ నేను యాడ్ చేస్తున్నాను అనమాట. అండ్ వన్ కప్ ఆఫ్ రవ్వకి one and half cup of water వేయాలి. సో దా అప్పుడు మనకి కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. సో వాటర్ వేసిన తర్వాత మనం తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అది కొంచెం ముద్ద ముద్దల కింద వచ్చేస్తుంది అనమాట. సో దాని గురించి తిప్పుతూ ఉంటున్నాను నేను, లమ్స్ కూడా రాకుండా ఉంటాయని. చూసారా కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో, బాగా వచ్చింది. మీరు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను నెయ్యి ఎక్కువ యాడ్ చేశాను, ప్రసాదం కింద బాగుంటుంది వచ్చే వాళ్ళకి కూడా పెట్టడానికి అని చెప్పి. సో తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని నేను వేపించుకున్న ఇవన్నీ వేసేస్తున్నాను లాస్ట్లో.
సో ఇలా అయిపోయింది నా ప్రసాదం అయితే. నెక్స్ట్ ఇంకా పులిహోరకి అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి, నూనె ఇవన్నీ వేసి నేను చింతపండు పులిహోర చేస్తున్నాను. అందరికీ తెలిసిందే సో చింతపండు పులిహోర తయారీ విధానం. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ తాలింపు సరుకులన్నీ వేసేసుకుంటున్నాను. పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా వేస్తానండి నేను కొంచెము. ఇవన్నీ వేసి ఇంగువ వేస్తున్నాను అనమాట. సో ఇంగువ లేనిదే పులిహోర అవ్వదు కదా. సో దువ్వాడ జగన్నాథం మూవీలో ఇలా ఇంగువ వేస్తే ఒకటి వచ్చింది కదా డైలాగు. సో నాకు ఎప్పుడు వేసినా అదే గుర్తొస్తుంది అనమాట. సో ఇప్పుడు మనము చింతపండు రసం గుజ్జు వేసేసుకుని పసుపు అండ్ నేనైతే కొంచెం ధనియాల జీలకర్ర పొడి ఇవన్నీ వేస్తానండి. సో పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి అది బబుల్స్ వచ్చే వరకు కొంచెం దగ్గరికి వచ్చే వరకు చేయాలి. ఇదిగోండి నేను ధనియాల జీలకర్ర పొడి వేస్తున్నాను వన్ స్పూను. దాని తర్వాత అది సైడ్కి పెట్టేసుకున్నాను. దాని తర్వాత ఇంక ఇక్కడ పల్లీలు వేపించుకుంటున్నాను అనమాట. పల్లీలు వేయకుండా పులిహోర ఎలా అవుతుంది అండ్ దేవుడి ప్రసాదం కాబట్టి ఇంకా రుచిగా ఉంటుంది. ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం కింద ఇవన్నీ పెడదామని సో ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను అనమాట. సో ఇలా రెడీ అయిపోయింది. పల్లీలు కూడా వేపించేసుకున్నాను. ఇంకా రైస్ అయితే ఉడకపెట్టేసాను ఆల్రెడీ. ఇంకా దాంట్లో ఇలా ఇవన్నీ మిక్స్ చేసేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ముందు చూడలేదు కానీ దాని లాస్ట్ తర్వాత ప్రసాదం కింద తింటున్నప్పుడు అన్నీ బాగా కుదిరాయి. సో మనం ముందు చేస్తే మనకి తెలియదు కానీ దేవుడు ప్రసాదం మనకి ఎలాగైనా రుచిగా వస్తుందండి తర్వాత. అండ్ ఇక్కడైతే నేను శనగలు నానబెట్టుకున్నాను అనమాట వాయనం ఇవ్వడానికి. దాంతోపాటు కొంచెం ఎక్స్ట్రా నానబెట్టుకున్నాను ప్రసాదం కింద చేయొచ్చు అని చెప్పి. సో దీన్ని పెసలు రాత్రంతా నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ఇలా కొంచెం వాష్ చేసి ఇలా కుక్కర్లో పెట్టేస్తున్నాను. విజిల్స్ వేయించిన తర్వాత దీనికి తాలింపు కింద పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇది కూడా ఒక ప్రసాదం కింద ఉంటుంది దేవుడికి అని చెప్పి. సో ఇలా మనం ఆయిల్లో ఇదంతా వేయించుకుని తాలింపు అన్నీ వేసేసి ఇంకా పక్కన పెట్టేశాను. అండ్ ఇక్కడైతే ఇంకా వెలుగు వచ్చేసింది నేను ప్రసాదాలు ఇవన్నీ చేసేటప్పటికి. సో ఇంక ఇక్కడ పసుపు రాసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజకి అన్నీ అరేంజ్ చేసుకుందాం తులసి కోటకి అవన్నీ అని చెప్పి. సో తులసమ్మ చెట్టుకి ఇంక ఇక్కడ ఇలాగా చీర కట్టేసుకున్నాను. ఇంకా అప్పటికే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పి సో చీర కట్టుకుని ఇంక ఇవన్నీ పసుపు అన్నీ రాసుకుంటున్నాను. చూడు నేను ఎక్కువ కలుపుకున్నాను ఎందుకంటే ఇంటికి వచ్చిన వాళ్ళకి కూడా రాయాలి కదా లక్ష్మీదేవులకని. ఇప్పుడు నేను గడపంతా క్లీన్ చేసేసుకుని పసుపు బొట్లు పెట్టేస్తున్నాను అనమాట. చాలా మంచిదండి మనం ఇలాగ గడపకి పసుపు కుంకుమలు పెట్టుకున్నప్పుడు మనం ఎప్పుడైతే పూజ చేసుకుంటామో అలాగా. ఇంకా నాకు వచ్చిన విధంగా నేను ఇంక ఇక్కడ పసుపు రాసి బొట్లు పెడుతున్నాను.
చాలా ఒక పాజిటివ్ వైబ్ వస్తుందండి మనకి పూజ చేసినప్పుడు. ప్రతి ఒక్కటి ఇలాగ చేస్తే మనకు ఆ రోజంతా బాగా అనిపిస్తుంది. మనం పూజ ఏది చేసినా సరే మనం ఇలా చేసుకుంటే మనకు ఒక సాటిస్ఫాక్షన్ అండ్ చాలా బాగుంటుంది ఆ రోజంతా ఒక పీస్ఫుల్నెస్. సో నేనైతే ఇలా చేసేసుకుంటున్నాను. ఇలా కుంకుమతో బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట. చాలా చాలా బాగా చేస్తారండి గడప పూజ అని చెప్పి, అండ్ గడపకి ముగ్గులు అన్నీ పెడతారు చాలామంది, కానీ నాకు వచ్చిన విధంగా నేను చేస్తున్నాను. సో మీరు మీ varalakshmi vratam ఎలా చేసుకున్నారో నాకు కామెంట్స్లో చెప్పేయండి. అండ్ అందరు వరలక్ష్మిలకి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు, ఎందుకంటే అందరూ పెళ్ళైన వాళ్ళు చేసుకుంటారు ఈ వ్రతాన్ని. సో దాని తర్వాత ఇంక అయిపోయింది. ఇక్కడ నేనైతే తులసమ్మకి ముగ్గు వేసేసి పూజ చేసుకుంటున్నాను అనమాట. నాకు వచ్చిన ముగ్గుల్లో చాలా తక్కువ అండి, నాకు అస్సలు ముగ్గులు రావు, కానీ ఇలాగే ఇంకా మేనేజ్ చేస్తానన్నమాట ముగ్గుని. సో ఇక్కడైతే కమ్ము ఏంటది ఇలాగా ఫ్లవర్ కింద వేస్తున్నాను నేను. వేసేసి ఇంకా తులసమ్మ చెట్టుకి పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఎంతమంది లాగా ఏదైనా పూజ చేసుకున్నప్పుడు ఫస్ట్ తులసమ్మ చెట్టు దగ్గర పూజ చేసుకుంటారు. నేను ఇక మాది అపార్ట్మెంట్ కాబట్టి ఇంకా మాకు కింద ఇలాగే ఉంటుంది, పైన మా ఇంటి గుమ్మకు ముందు. సో ఇలా వేసాను అనమాట. మా హస్బెండ్ కామెంట్ చేస్తున్నారు అది ముగ్గేనా ఏమేసావేంటి అని. సో బేసికల్గా రాదు నాకు, కానీ నేను ట్రై చేస్తాను అనమాట. ఇలా పసుపు కుంకుమతో డెకరేట్ చేశాను ముగ్గుని. ఇంకా దాని తర్వాత ఇంకా పువ్వులు పెట్టేస్తున్నాను అనమాట తులసమ్మ చెట్టు దగ్గర కూడా. ఇంకా ఇంకా అలా పెట్టేసి దీపంకి అరేంజ్ చేసుకుంటున్నాను. ఇంకా అలాగా దీపం వెలిగించి ఇంకా దండం పెట్టుకున్నాను అనమాట తులసమ్మ తల్లికి కూడా. చాలా బాగా అనిపించింది. ఇంకా అది అయిపోయిన వెంటనే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లెగ్గించి ఇంకా ఇలా మా హస్బెండ్ అయితే వీడియోస్ తీస్తున్నారు ఈరోజైతే. ఇంకా బాగా ఇంకా సన్లైట్ చూసారా ఎలా వచ్చేసిందో. అప్పటికి చాలా లేట్ అయిపోయింది, అప్పటికి సెవెన్ అలా అయిపోయింది నేను మార్నింగ్ లేచినా సరే. ఇంక నైట్ నేను ఇలా బ్యాక్ డ్రాప్ ఇలా పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఇంకా రెడీ అయిపోతున్నాను పూజ చేసుకోవడానికి. అందరూ ఈ రోజున మనం బాగా రెడీ అవుతారు కదా, మన ఇంటి ఆడపిల్లలందరూ లక్ష్మీదేవిలా రెడీ అయ్యి ఇంకా పూజ అన్నీ చేసుకుంటూ ఉంటారు. నేను కూడా అంతే అండి. చాలా బాగా అనిపించింది నాకు ఇలా చేసుకోవడం, ఇలా రెడీ అవ్వడం. ఆ రోజైతే ఇవన్నీ చేసుకుని రెడీ అయ్యేటప్పటికి చాలా లేట్ అయింది, అయినా సరే చాలా బాగా కంప్లీట్ అయింది పూజ అయితే. చూసారా ఎంత బాగా అనిపించిందో ఆ రోజైతే, చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే.
ఇంకా నేను ఇంకా పూజ దగ్గరికి వచ్చేసాను అనమాట. ఇంకా ఇక్కడ అంతా రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్, పసుపు, కుంకుమ అన్నీ చేసుకుని ఇక్కడ గౌరీదేవిని చేసుకుంటున్నాను అనమాట. నేను ఏ పూజ చేసుకున్నా నేను ఫస్ట్ గౌరీదేవిని చేసుకుంటాను అనమాట. ఇలాగా పూజ చేసుకుంటున్నాను నేను. మీరే చూసేయండి ఎలా చేసుకుంటున్నాను. ఫస్ట్ వినాయకుడికి దీపారాధన చేస్తున్నాను. ఈ దీపారాధన ఎప్పుడు ఫస్ట్ మనం విఘ్నేశ్వరుని ఎలాంటి ఆటంకం లేకుండా ఫస్ట్ మనము మొక్కుకుంటాం కదా, అలా మనం దీపారాధన చేసేసుకుంటున్నాను నేను వినాయకుడిని. ఈ వినాయకుడు అయితే నాకు పెళ్ళైనప్పుడు, అది ఎంగేజ్మెంట్ అప్పుడు నాకు మా వదిన గారు గిఫ్ట్ చేశారనమాట. అప్పటి నుంచి ఇంకా వినాయకుడిని నేను పూజ చేసుకున్నప్పుడల్లా ఫస్ట్ ఇలాగ దీపారాధన చేసుకుంటాను. ఇంక ఇప్పుడు లక్ష్మీదేవికి ఇలాగా మనము అన్నీ తెచ్చుకున్నాం కదా, గాజులు, మాల అన్నీ, ఇవన్నిటికి పూజ చేసుకోవాలన్నమాట మనము. అండ్ తామర గింజలు ఇవన్నీతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇంక ఇలా పూజ చేసేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ ప్రసాదాలన్నీ అమ్మవారికి సమర్పిస్తున్నాను అనమాట. అండ్ నేను తెచ్చుకున్న బుక్తో ఇలాగా వరలక్ష్మి పూజకు సంబంధించినవన్నీ చదువుకుంటూ ఇంకా చేస్తున్నాను అనమాట. నాకు బేసికల్గా జీరో నాలెడ్జ్ అండి. ఇంతవరకు అమ్మకి అడిగితే వంట వెనకాల కూర్చోవడం తప్ప ఏమీ తెలీదు. అండ్ ఇప్పుడైతే అన్నీ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా చేసుకుంటున్నాను. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేస్తున్నాను లాస్ట్లో దేవుడికి. మా అత్తగారి సైడ్ కలసం ఆనమా లేదండి, సో అందుకే నేను కలసం పెట్టలేదు. ఇలాగ డైలీ పూజ చేసుకున్న విధంగానే నేను వరలక్ష్మి అమ్మవారిని అలంకరించి ఇంకా పూజ చేసుకున్నాను. నా పూజ అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా అందరూ వస్తున్నారు వాయనం తీసుకోవడానికి ఒక్కొక్కళ్ళు. సో ఇలా దండం పెట్టుకుంటున్నారు అందరూ. చాలా మంచిగా అనిపించిందండి ఈసారి అయితే. హైదరాబాద్లో చేసుకున్నప్పుడు చాలామంది వచ్చారు. ఫస్ట్ నేను హైదరాబాద్లో చేసుకున్నప్పుడు నాకు ఎవ్వరూ తెలీదు. నేనే నాకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళి వాయనం ఇచ్చి వచ్చేదాన్ని. ఇంక ఇంటికి ఎవ్వరు అంత క్లోజ్గా లేరనమాట. ఇప్పుడైతే అందరూ ఫ్రెండ్స్ అయ్యారు. చాలా మంచిగా పెద్దవాళ్ళతో సహా అందరూ వచ్చారనమాట. వాళ్ళు నాకు బ్లెస్సింగ్స్ ఇచ్చి వాళ్ళు ఇలాగా varalakshmi vratam రోజు ఇలాగా నాకు వచ్చి ఒక లక్ష్మీదేవిగా వాయనం తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ ఇలా పసుపు రాస్తున్నాను అనమాట. పసుపు రాయడం చాలా మంచిదండి. ఎందుకంటే ఆ రోజు మనం పూజ వ్రతం చేసుకున్నాం కదా, ఇంకా ఆ రోజు వచ్చిన వాళ్ళందరూ లక్ష్మీదేవులతో సమానం మనకి. సో వాళ్ళకి ఇలాగా వాయనం ఇస్తున్నాను. నాకు అన్నీ వాళ్ళే చెప్తున్నారు అనమాట, ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి. చాలా మంచిగా అనిపించింది. సో ఇలా అయితే నేను వాయనం ఇస్తున్నాను. ఇక్కడైతే నాకు ఇంకా చూడండి, మీకు ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, వాయనం తీసుకుంటుంది ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి అని. ఇవన్నీ ఎంత బ్లెస్సింగ్గా అనిపించినాయో నాకు. సో ఇంకా వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోవడము ఇవన్నీ మీరు మంచిగా నాకు బ్లెస్ చేశారండి. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేను ఐదుగురికి వాయనాలు ఇచ్చాను. వాళ్ళు కూడా ఇంకా నన్ను నాకు వాయనం ఇస్తున్నారనమాట. నాకు ఇంకా చాలా అనిపించింది. సో మీరే చూసేయండి ఎలా ఉందో నా varalakshmi vratam అయితే ఈరోజు. ఇలా అయితే నా varalakshmi vratam జరిగిందండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel and don't forget to hit bell icon. Bye bye.